Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ జత ఎద్దులు అనేటివి 60 సైజ్ ఎద్దులు అమ్మకానికి అనేవి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ వచ్చేటప్పటికి ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో మన ఛానల్ నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి మీరు చూసే వీడియో పైన కింద టైటిల్లో ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అక్కడ నెంబర్ లేదు అంటే ఇవి అమ్ముడుపోయినట్టు లెక్క, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇకపోతే ఈ వీడియో గురించి మాట్లాడుకుంటే మనకు 60 సైజు ఒకటి, 59 సైజు ఒకటి, రెండు జత ఎద్దులు అనేటివి ఉన్నాయి అమ్మకానికి. మీరు దగ్గరకు వచ్చేసి కాడి కట్టి చూసుకునేసి చెక్ చేసినాకే మీరు బేరాలు అనేటివి చేయండి అనేసి చెప్పున్నారు బ్రదరు. ఇవి అడ్రస్ వచ్చేటప్పటికి గద్వాల్ జిల్లా జోగులాంబ మండలం, విలేజ్ పేరు వచ్చేసి గోకులపాడు విలేజ్ అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. వీటి ధర విషయానికి వస్తే 1,80,000గా చెప్పున్నారండి. 1,80,000 బేరం చెప్పున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు దగ్గరకు వచ్చి ఎద్దుల్ని చూసుకునేసి మీరు అదే టెస్ట్ అనేది కాడి కట్టి చూసి మీరు పని అనేది గ్యారంటీగా లాగుతాయి, బండి లాగడం అనేది చెప్పున్నారు. కాల్ చేయవచ్చండి బ్రదర్కి. Thank you.